జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. ఈరోజు మనం తిరుమంగై ఆళ్వారి యొక్క వైభవాన్ని తెలుసుకుందాం. తిరుమంగై ఆళ్వారు భగవంతుని సారంగం అనే ఆయుధము యొక్క హంసగా జన్మించారు. వృశ్చిక మాసంలో శుక్ల పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం నందు తిరుకొరయలూర్ అనే దివ్యదేశమందు చతుర్థ వర్ణమున అవతరించారు. వీరికి నామధేయము నామధేయము నీలుడు. నీలుడు అంటే నల్లని ఛాయ కలిగిన వారు అని అర్థం. వీరి బాల్యమంతా కూడా భగవంతుని పట్ల ఎలాంటి ఆసక్తి లేకుండా, సంబంధం లేకుండా గడిపారు. యువకుడయ్యారు. భౌతిక విషయాలపై ఆసక్తి చూపి యుద్ధ విద్యను నేర్చుకుని చోళరాజు మెప్పు పొంది సైన్యాధ్యక్షునిగా ఒక ప్రాంతాన్ని పరిపాలించారు. తిరువాలి తిరునగరిలో భగవంతుని యొక్క సంకల్పం వలన మానవ కన్యగా మారిన అప్సరసయే కుముదవల్లి. ఈమె ఒక వైష్ణవోత్తముని ఇంట పెరగసాగింది. నీలుడు అంటే మన తిరుమంగై ఆళ్వారు ఆమె యొక్క సౌందర్యము విని ఆ వైష్ణవ వద్ద వైష్ణవుని వద్దకు వెళ్ళారు. వివాహం గురించి అన్ని రకాల వివరాలు తెలియజేశారు, వివరించారు, విన్నపం చేశారు. కుముదవల్లిని వివాహం చేసుకుంటానని చెప్పగా ఆ వైష్ణవుడు చాలా సంతోషంగా అంగీకరించారు. కానీ తనని వివాహం ఆడాలంటే రెండు షరతులను విధించింది కుముదవల్లి. ఆ షరతులు ఏంటంటే, మొదటి షరతు ఏంటంటే పంచ సంస్కారాలు పొందడం. నీలుడు తిరునరయూరు నంబి దగ్గరకు వెళ్ళి పంచ సంస్కారాలను అనుగ్రహించమని ప్రార్థించగా పరమాత్మ కృపతో తిరునరయూరు నంబి గారు నీలునకు సమాశ్రయణము అను అనుగ్రహించి తిరుమంత్రా తిరు తిరుమంత్రార్థాన్ని కూడా ఉపదేశం చేశారు. ఇది మొదటి షరతు. ఇంకా రెండవ షరతు కుముదవల్లి నిర్వ విధించినది ఏంటంటే, ఒక సంవత్సరం పాటు వెయ్యి ఎనిమిది వైష్ణవులకు తదియారాధన కైంకర్యం అంతరాయం లేకుండా చేయాలి. ఈ రెండు షరతులకు అంగీకరింప అంగీకరిస్తే కనుక వివాహం చేసుకుంటానని ఒప్పుకుంది కుముదవల్లి. ఈ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రెండు యొక్క షరతులు కూడా షరతు షరతులన్నీ కూడా పూర్తి చేసి కుముదవల్లిని వివాహం చేసుకున్నారు తిరుమంగై ఆళ్వారు. అలా చేసుకున్నప్పుడు తదియారాధన ఎలా చేశారు ఆ రోజు అనే విషయాన్ని కొంచెం విపులంగా తెలుసుకుందాం. ఇక్కడ రాజా రాజు దగ్గర ఉద్యోగం చేస్తున్నారు కదండి, అలాంటి చేస్తున్నారు కదా తిరుమంగై ఆళ్వారికి ముందర చెప్పుకున్నాం. అలాగ రాజుని రాజు యొక్క ధనంతో రోజు తదియారాధన చేసేవారు. ఈ విషయం తెలుసుకొని మనం సంగ్రహంగా చెప్పుకుంటున్నాం. ఈ విషయం తెలుసుకొని మహారాజు నీలుడితోటి యుద్ధం చేసి ఆఖరికి ఎలాగైతే ఆ మహారాజుని ఒప్పించి తదియారాధన అంతా కూడా చేసుకున్న చేసుకుంటున్నారు తిరుమంగై ఆళ్వారు. అలాగా రాజ ధనంతో చేసుకున్నా కూడా అది తరిగిపోయింది. అప్పుడు దారి దోపిడీలు మొదలుపెట్టారు తిరుమంగై ఆళ్వారు. ఎందుకు అంటే గనక కుముదవల్లి పెట్టిన షరతుకి రోజుకి అందరికీ కూడా తదియారాధన చెయ్యాలి కదండి, దానికి ధనము కోసము దారి దోపిడీలు మొదలుపెట్టారు. ఆ దారి దోపిడీలో ఒక ముఠా కింద ఏర్పరచుకు ఏర్పరచుకున్నారు. అప్పుడు అక్కడికి ఎవరైతే పెళ్లి బృందాలతోటి ఆ ఆ బండ్ల మీద వస్తూ ఉంటారో కాపు కాచి ఆ చెట్లు పైన ఆ చుట్టుపక్కల ఈ ఈ దొంగల బృందం అంతా కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా దారి దోపిడీ చేస్తూ ఆ దోపిడీ చేసిన సొమ్ముతోటి తదియారాధన చేస్తూ ఉంటారు తిరుమంగై ఆళ్వారు. అది గమనించిన పెరుమాళ్ళు ఏం చేశారంటే సహజ కరుణతోటి భగవానుడు ఏమనుకున్నారంటే కృపను కలిగిద్దామని అనుకున్న నిశ్చయించుకుని శ్రీమన్నారాయణుడు తన దేవేరితోటి వివాహానికి తగిన పట్టు వస్త్రాలు మరియు నగలు అన్నీ కూడా ధరించి వివాహ బృందంతో వయ్యవాలి మన మనవాలన్గా బయలుదేరారనమాట ఆళ్వారి దగ్గరికి. ఈ వివాహ బృందాన్ని చూసి అమ్మో అధిక మొత్తంలో దారి దోపిడీ చేయొచ్చు, అలాంటి అవకాశం ఉంది, బోళ్ళంత ధనం వస్తుంది, ఆ ధనంతో తదియారాధన చేయొచ్చని ఆళ్వార్లు ఆనందపడిపోయారు. అప్పుడు అక్కడ వయ్యవాలి మన వాళ్ళంతో సహా ఆ వివాహ బృందం అంత బృందాన్ని కూడా దోచుకున్నారు. చివరకు ఆ పెరుమాళ్ళు ఎవరు వయ్యవాలి మన వాలన్ అనే పెరుమాళ్ళు రూపంలో ఉన్న వారిని కాలి మట్టిని నోటితో తీయసాగారు. అంటే అన్నాభరణాలు అన్నీ కూడా దోచుకున్నాక కాలికి మట్టిలు కూడా ఉంటాయి కదా పెరుమాళ్ళకి, ఆ మట్టి కూడా ఇచ్చేసే ఇచ్చేసే స్వామి, ఎందుకంటే ఈ మట్టి ఈ మట్టు తీసేస్తే కనుక కాలి మట్టును తీసేస్తే కనుక ఇవి ఏ ఆకులకు విస్తర్లకు వస్తాయని ఆ కాలి మట్టిని తిరుమంగై ఆళ్వారు ఆ పెరుమాళ్ళ పాదాన్ని ఆ వేలిని నోటితోటి కొరికేస్తున్నారనమాట. అది ఏ పాదం? ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదం ఏ పాదము బ్రహ్మచే కడగబడినదో, ఏ పాదము బ్రహ్మచే కడగబడినదో, ఏ శ్రీ చరణాలను ఆళ్వార్లు మరియు ఆచార్య పురుషులు శరణాగతి చేశారో, ఏ పాదములు సమస్త చరాచర సృష్టికి ఉపాయ ఉపేయాలో అట్టి శ్రీపాదాలను ఆళ్వార్లు తన నోటితో కొరికారనమాట. ఆళ్వారు బలమును చూసి పరమాత్మ ఆలవారిని నం కళ్యాణ్ అని సంబోధించారు. అంటే అధిక బలము బలము కలిగిన వారు అని అర్థం అన్నమాట. అలాగా ఆలవారు తాను దోచిన సొమ్ము అంతా కూడా ఒక మూట కింద కట్టేసుకున్నారు. ఆ మూట కట్టి కింద ఉంటుంది కదండి, మూట కట్టాక ఆ మూటను ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు తిరుమంగై ఆళ్వారు. అది సాధ్యం కాలేదు, ఆ మూట రావట్లేదు. అప్పుడు ఆళ్వారు అన్నారు, ఏ మంత్రం వేశావు? నేను నేను ఈ మూటను ఎత్తలేకపోతున్నాను, ఆ ఏ మంత్రం వేశావు, ఆ మంత్రం నాకు కూడా చెప్పు అని వయ్యవాలి మనవాల రూపంలో ఉన్న పరమాత్మను అడిగాడు. అడగడమే కాదు, పరమాత్మ అప్పుడు ఇంకా ఏం చేస్తాడంటే, నీకు శ్రద్ధ ఉంటే ఆ మంత్రం చెబుతాను అని అనగా ఆళ్వారు ఆ మంత్రం నాకు చెప్పు అని తన చేతిలో ఉన్న కత్తిని చూపి భగవంతుణ్ణి బెదిరించాడు. శ్రీ రా బెదిరించారు తిరుమంగై ఆళ్వారు అనమాట. ఏ మంత్రము సకల వేదసారమో, ఏ మంత్రము అత్యంత రహస్యమైనదో, ఏ మంత్రము సర్వ అవస్థల నుండి జీవులను రక్షిస్తుందో, ఏ మంత్రం అన్ని మంత్రాల కంటే సర్వశ్రేష్టమో, ఏ మంత్రము అనాది అయినదో మరియు శాశ్వతమైనదో అట్టి తిరుమంత్రాన్ని ఆళ్వారు చెవిలో శ్రీమన్నారాయణుడు భగవానుడు అనుగ్రహించాడు అనమాట. తిరుమంత్రాన్ని అనుగ్రహించారు. ఈ విధంగా ఆ మంత్రాన్ని పొంది శ్రీమన్నారాయణుడు లక్ష్మితో కూడిన అమ్మ స్వామి ప్రత్యక్షమయ్యి తిరుమంగయ్య వారికి దర్శనాన్ని కృప చేశారు. జై శ్రీమన్నారాయణ.